ఎనిమల్ ఫ్యాట్ అంటే పిగ్ ఆయిల్ పిగ్ ఆయిల్ కలిపితే ఇట్ ఈస్ నాన్ సెన్సికల్ ఇట్ ఈస్ నాన్ సెన్సికల్ ది ప్రైస్ ఆఫ్ ది పిగ్ ఆయిల్ ఈస్ అబౌట్ ఫోర్టీన్ హండ్రెడ్ రూపీస్ ఏ కిలో మూడు వందల పంతొమ్మిది రూపాయలు కిలోకి పద్నాలుగు వందల రూపాయలకి అడల్టరేట్ చేస్తారండీ నువ్వు అని చెప్పి అమ్ముతున్నావు ఇది రాగి వస్తూ అని అమ్ముతుండవు రాగి బిందే అని అమ్ముతున్నావు రాగి బిందీలు గోల్డ్ అడల్టరేట్ చేస్తారా మిక్స్ చేస్తారా పోనీ గోల్డ్ రాగి రాగ్ కలపచ్చు మూడు వందల పంతొమ్మిది రూపాయలు ఇచ్చే నెయ్యికి పద్నాలుగు వందలు అయ్యే కిలో అయ్యే ఎనిమల్ ఫ్యాట్ కలిపారంటే అసలు తల్లలో తెలివి ఉండే ఆలోచన ఎనిమల్ ఫ్యాట్ అంటే ఆయన వాళ్ళ లాయర్ అంటే ఎవరు ఏజీపీ అంట పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు తిరుమల లడ్డుపై ఢిల్లీలో చేసిన కామెంట్ దృష్టికి తీసుకొచ్చారు ఇలాంటి సెన్సిటివ్ సమయాల్లో ఇదర్ మౌనం మంచిది మౌనం దాటి పొగరుగా మాట్లాడటం నన్ను పచ్చి బూతులు తిట్టినా నన్ను వక్రీకరించినా నన్ను రోడ్డు మీదకు లాగిన నేను ఎప్పుడు మౌనంగానే ఉన్నా కానీ వైసీపీని నాయకులు విమర్శించే నాయకులు ప్రత్యేకంగా చెప్తున్నాం సనాతన ధర్మాన్ని జోలికి రాకండి తప్పు జరిగితే తప్పు జరిగిందని ఒప్పుకోండి లేదా మాకు సంబంధం లేదని చెప్పండి అంతేగాని మళ్ళీ అడ్డగోలుగా మాట్లాడితే ఎవ్వరం క్షమించం ఇక్కడ మీరు కూడా హిందువులే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మీరు హిందువులే నోటికొచ్చినట్టు మాట్లాడకండి తమాషాలుగా ఉందా మీకు సరదాలుగా ఉన్నాయా మొన్నటికి మొన్న ప్రకాష్ రాజ్ గారు మాట్లాడారు నా మీద అరే నేను మాట్లాడుతుంది ఒక హిందువులు అపవిత్రం గురించి మాట్లాడుతున్నాను ఇందులో ప్రకాష్ రాజు గారికి సంబంధం ఏంటి ఇందులో నేను ఇంకొక మంద మతాన్ని నిందించానా ఇస్లాంని నిందించానా క్రిస్టియానిటీని నిందించానా అపవిత్రం జరిగింది ఇలా జరగకూడదు ఫుడ్ అడల్ట్రేషన్ జరిగిందని మాట్లాడుతుంటే దీన్ని అంటావు అంటే తప్పు జరిగినప్పుడు మాట్లాడకూడదా ఒక అపవిత్రం జరిగితే మాట్లాడకూడదా దేవతా విగ్రహాలను శ్రీదం చేస్తే మాట్లాడకూడదా ఏం ఏం పిచ్చి పట్టింది ఒక్కొక్కళ్ళకి ఎవరి కోసం మాట్లాడుతున్నారు మీరు ప్రకాష్ రాజు కూడా చెప్తా ఉన్నాను నాకు మీరంటే గౌరవం ఐ హావ్ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యూ కానీ వెన్ ఇట్ కమ్స్ టు సెక్యులరిజం ప్రకాష్ రాజ్ గారు ఇట్ ఈస్ అ టూ వే నాట్ వన్ వే ఐ ఎక్స్ట్రీమ్ రెస్పెక్ట్ ఫర్ యూ యు నో దట్ మీరు సెక్యులరిజం ఈస్ ఆల్వేస్ టూ వే ఇట్ ఈస్ నాట్ వన్ వే హిందువుల మీద దాడి జరిగినప్పుడల్లా వచ్చి మాట్లాడడం తప్ప అన్యమతాల మీద జరిగితే నేను ఇన్ని నేను కూర్చొని ఇంతమంది కౌలు రైతులకు ఇచ్చాను ఎంతమంది ముస్లిం ఇస్లాం రైతాంగానికి ఇచ్చాను నేను ఇదే ఇన్ని మద్రాసాలకి డబ్బులు ఇచ్చాను నేను పాతిక లక్షలు ముప్పై లక్షలు ఇచ్చాను ఇచ్చినవాడిని నేను నాకు అన్యమతం ముస్లాం మీద గౌరవం ఉన్నవాడిని క్రిస్టియానిటీ మీద గౌరవం ఉన్నవాడిని చిన్నప్పటి నుంచి కూర్చుని మిషనరీ స్కూల్లో చదువుకున్నవాడిని నా టీచర్ చెప్పిన సూక్తి తనను తను తగ్గించుకున్నవాడిని హెచ్చింపబడి చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోట్ చేస్తూనే ఉంటాను ఇది నా గౌరవం ఇది నేను చూపించే గౌరవం మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు మాట్లాడకూడదు మౌనంగా ఉండాలి సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి సెక్యులరిజంకి విఘాతం నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది నా సనాతన ధర్మం అన్ని ధర్మాలకి ఆశ్రయం అయితే దానికి దాడి జరిగినప్పుడు దాని మీద అపవిత్రం జరిగినప్పుడు దానికి కూడా మాట్లాడకూడదు అంటే ఏం మాట్లాడాలి మీతోటి ప్రకాష్ రాజు గారు యూ హ్యావ్ టు లర్న్ యువర్ లెసెన్స్ i respect you. it's not just prakash raj all the people who think in the name of secularism, you're going here well. let me tell you guys, we are extremely hurt. don't make a mockery out of our sentiments. we are deeply, deeply hurt. it's not fun for you, for fun for you. maybe it might be fun for you. it is not fun for us. it's a deep anguish. డోట్ యువ్ ఫర్ గెట్ బిఫోర్ యూ కామ్ అండ్ థింక్ హండ్రెడ్ టైమ్స్ అండ్ సే టాక్ అబౌట్ సనాతన ధర్మ ఎన్ అఫ్ ఆఫ్ దిస్ చాలు ఇష్టానికి మాట్లాడుతూ ఉన్నారు సనాతన ధర్మం మీద అయ్యప్ప స్వామి మీద మాట్లాడతారు సరస్వతీ దేవి మీద మాట్లాడతారు అల్లా మీద మీరు మాట్లాడగలరా మహమ్మద్ ప్రభుత్వ మీద మీరు మాట్లాడగలరా జీసస్ మీద మీరు మాట్లాడగలరా ఏం అందరూ కూర్చొని సనాతన ధర్మం మీద వినాయకుడి మీద జోక్ లేస్తారు దుర్గాదేవి మీద జోక్స్ చేస్తారు సరస్వతి దేవి మీద జోక్స్ చేస్తారు మా మనోభావాలు బాధపడ గాయపడవా మాకు బాధ ఉండదా అందుకే నేను ప్రతిపాదించింది ఏంటంటే ప్రతి దానికి రావలేకపోతున్నాం సనాతన ధర్మ రక్షణ బోర్డ్ ఈజ్ ఆర్డర్ ఆఫ్ ద డే ప్రతిసారి కూర్చోబెట్టి మేము డిఫెండ్ చేసుకోలేం ఇది ప్రతి సగటు హిందువు తాలూకు ధర్మం ఇదే ఇస్లాం మీద దాడి జరిగితే ఎంతమంది బయటకు వస్తారు ఎంతమంది నిరసన తెలియజేస్తారు రోడ్ల మీద రమ్మని చెప్పట్ల కనీసం మీ కోపం కూడా రాకపోతే మేము ఏం చేస్తాం గుడికెళ్ళే ప్రతి హిందూ బాధ్యత కాదా ఇది నా ఒక్కరి బాధ్యత అయినా మా బాధ్యత అయినా మీది కాదా ధర్మాన్ని మీరు పరిరక్షించరాజు మీ బాధ్యత కాదా ఈయన పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడేది పందు కొవ్వు చాలా ఖరీదైంది ఆ కొవ్వు లడ్డు నెయ్యితో ఎలా కలుపుతారు నెయ్యి మూడు వందల రూపాయలుంటే పంది కొవ్వు పన్నెండు వందల రూపాయలు బంగారంతో రాగి కలుపుతారా ఇత్తడిలో పుత్తడి కలపరు చెంబు తయారులు ఎవరైనా బంగారం కలుపుతారా మదం ఎక్కిన మాటలు పొన్నవూల సుధాకర్ రెడ్డి గారు మదం ఎక్కి మా వస్తే ఇట్లాంటి మాటలే వస్తాయి నువ్వు నా మీరు నా మీద కోర్టులో కేసులు వేసుకుంటారో ఏమి చేసుకుంటారో చెప్తావు మీరు ఏజీపీలు కదా మీ దగ్గర వేల కోట్ల డబ్బులు ఉన్నాయి కదా వేసుకోండి కోట్లో చెప్పండి సనాతన ధర్మానికి నోటికొచ్చినట్టు మాట్లాడితే మిమ్మల్ని అందరినీ రోడ్ల మీదకి లాగుతాం గుర్తుపెట్టుకోండి తప్పు జరిగింది ప్రాయశ్చితం చేసుకోండి లేదంటే మౌనంగా మాట్లాడకుండా ఉండడం అంతే మా మనోభావాలు ఇంకా రెచ్చగొట్టేలా మాట్లాడద్దు భూమన కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడతాను నేను వెళ్ళి హై డ్రామా రాజకీయ మనసు ఉన్న వాళ్ళు అత్యంత దారుణంగా ప్రవర్తిస్తున్నారండి లడ్డు కలుషితమైంది అంటున్నారు కల్తీ నెయ్యితో తప్పు చేసి ఉంటే సర్వనాశనం అయిపోతాం రక్తం కక్కొని చచ్చిపోతాం మీ నాశనం మొదలైంది రెండోది అది భగవంతుడికి వదిలేస్తున్నాను వైవి సుబ్బారెడ్డి గారు విచారానికి రావాలంటే రికార్డులు ఆయనకి ఇవ్వాలంట మీరు ప్రభుత్వంలో రికార్డులు మాకు ఇచ్చారా మాకు ఏం మాట్లాడుతున్నారు మీరు మీరు కూడా విచారానికి సిద్ధంగా అసలు ఈఓ ధర్మారెడ్డి గారు ఆ మనిషి ఈ రోజు దాకా ఈ ఈరోజు దాకా మళ్ళీ కనిపించలే ధర్మారెడ్డి గారు నేను మిమ్మల్ని చూశాను ఆ రోజున నేను దర్శనానికి వచ్చినప్పుడు మీరు అందరు ఎలా ప్రవర్తించారో నాకు తెలుసు నేను చూశా తిరుమలని ఇస్తారాజ్యంగా చేశారు అది వ్యాపార కేంద్రంగా చేశారు ఆధ్యాత్మిక కేంద్రం నుంచి పర్యాటక కేంద్రంగా చేశారు అది ఇదే మీరు మక్కాకెళ్తే ఇలాగే ప్రవర్తిస్తారా మీరు ఒకసారి మక్కాను చూసి నేర్చుకోండి ఇస్లాంని పాటించే ప్రతి ముస్లిం ఎంత పవిత్రంగా పాటిస్తారో చూడండి అక్కడ అథారిటీస్ని అడగండి ఒక చిన్నపాటి మసీదుకి వెళ్తే ఎంత పవిత్రంగా చూసుకుంటారో చూడండి ధర్మారెడ్డి గారు మీరు హిందువులా మీ ఇష్టానికి మీరు చేసేసుకుంటారా మీ బిడ్డ చనిపోయాడు చనిపోయిన కనీసం పదకొండు రోజులు లోపలికి రాకూడదు ఈ లోపల వచ్చేస్తారా మీరు మేము మర్చిపోయామనుకుంటున్నారా శాస్త్రం చెప్పింది మీకు ఇదేనా అంటే గవర్నమెంట్ ఉద్యోగులు అయితే ప్రభుత్వం అది మీ నియమిస్తా మిస్తానికి చేసేసుకుంటారా